ఉండరా, దీపం తెత్తాను, దేవుడి దగ్గరికి వెళ్ది గాని.
నేను దేవుడి దగ్గరికి వెళ్తే నువ్వు దిక్కుమాలిదాని అయిపోతావు, వద్దు.
వద్దన్నప్పుడు ఇలా వాక్కూడదు కదా. ఉసే, కిచెన్లోకి వెళ్ళి కత్తి పెడతావే, కండ కండాలుగా నరికేద్దాం.
అమ్మా
నావన్నీ క్రిమినల్ థాట్స్ కదా.
అలాగే అక్క.
ఎక్కడికే ఎగసుకుంటా పోతున్నావు, ఎల్లేసుకుని ముఖం వేసుకుని. కోపంలో ఉన్నప్పుడు కత్తులు కట్టారులు ఎత్తి ఎక్కడ పడితే అక్కడ దిగిపోతే. అమ్మ వదలవే.
దిగిపోని, పంచదార కలుపుకుంటే పచ్చి నెత్తురు వస్తుంది.
అయ్యగారికి ఆల్రెడీ షుగర్ ఉన్నట్టుంది కదండి, ప్రత్యేకంగా కలపక్కర్లేదు అనుకుంటా. అమ్మా!
అక్క, నేను వెళ్ళి కత్తిపెట్టి తెచ్చేస్తాను.
ఏ మర్డర్ చేస్తే 14 ఏళ్ళు వేస్తారే, వెనక్కొచ్చే.
ఏత్తే జైల్లో కూర్చొని నా జీవిత కథ రాసుకుంటా గాని నిన్ను మాత్రం వదలను.
జీవిత కథ రాసుకోవడానికి నువ్వేమైనా చరిత్రలు తిరగరాసావా? తెల్లవారుజామున చెత్తబడిలో చెత్తపుట్ట తిరగడం తప్ప.
అయ్యగారు వాళ్ళు చంపేశారంటే సెట్టర్ చేశారండి బాబు.
అక్క, కత్తిపెట్ట పెద్ద షార్ప్గా లేదే, ఏటేస్తే వేస్ట్ అయిపోద్ది.
అమ్మయ్యా, thanks.
దీంతో ట్రై చేయి, స్మూత్గా అయిపోద్ది.
అమ్మా బ్లేడు, చిన్నప్పుడు ఏళ్ళు తగ్గితేనే వారం రోజులు స్కూల్ మానేసి వాడినే, వద్దా?
ఇలా ఇవ్వు, వస్తున్నారా? ఏం కాదు నాన్న, ఇట్టంటే అట్టయిపోద్ది.
ఏంటి అయిపోయేది? నువ్వేమన్నా మోషన్స్కి మాత్రలు ఎత్తనావా? పేక్ కోసి ప్రాణం తీస్తున్నావా దాకమొకందానా?
అయ్యగారు ఆ నోరు కొంచెం కంట్రోల్లో పెట్టుకోండి, ఆఫీస్ ఎక్కువైతే అనవసరంగా కోసేస్తారు.
అమ్మా కొయ్యకుండా ఉండాలంటే ఏం చేయాలో చెప్పండి, ఖచ్చితంగా చేసేస్తాను.
చేస్తావా?
చేస్తాను.
నమ్మకక్క, కట్లిప్ గానీ మళ్ళీ కన్నింగ్ ఐడియాలు వేస్తాడు.
ఒసేయ్, నిన్ను దొల్లించి దొల్లించి కొట్టానంటే రన్నింగ్ టైర్ పేలినట్టు పేలుతావు చెప్తున్నా.
చూసావా అక్క, కస్టడీలో ఉన్నప్పుడే కౌంటర్లు వేస్తున్నాడంటే వదిలేస్తే స్టడీగా ఉంటాడంటావా? కోసే అక్క.
వద్దు వద్దు వద్దు, ఖచ్చితంగా ఉంటాను.
ఉంటావా?
ఉంటాను.
అయితే పాలసీ మెచ్యూర్ అయితే వచ్చిన 10 లక్షలు నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయి.
ట్రాన్స్ఫర్ చెయ్యాలా? ఎత్తి ట్రాన్స్ఫార్మర్ మీద కూర్చోబెడతా, కాకిలే మాడిపోతావు. ట్రాన్స్ఫర్ చేస్తే కార్కి డౌన్ పేమెంట్ ఎవడ కడతాడు?
అది కట్టేస్తావనేరా ఇలా కట్టేసింది. నా అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తా, పాస్వర్డ్ చెప్పు.
ఆహా, నీ కాసుల మీద కొంటానంటే ఇప్పేస్తావు కదే, సచ్చినే కొట్టను. అబ్బా,
నేను కొడతాను.
మొగుణ్ణి కొడతావా? నా వెనకాల మహిళా సంఘాలు ఉన్నాయే, నిన్ను రోడ్డుకి ఇడుతారు.
అయ్యగారు మహిళా సంఘాలు ఉండేది మన కోసం కాదండి, వాళ్ళ కోసమే.
అవును కదా, కన్ఫ్యూజన్లో ఏదేదో మాట్లాడుతున్నాడే.
అందుకే కన్ఫ్యూజన్ పోద్ది, పాస్వర్డ్ చెప్పు, కాసులు పేరు కొంటాను.
నో, నేనే కారు కొంటాను, లోన్ నీ పేరు మీదే తీసుకోవాలి, నువ్వే సంతకం పెట్టు.
అక్క పేరు మీద ఎందుకు, నీ పేరు మీద తీసుకోవచ్చు కదా లోను.
దీనికి ఏం చేద్దాం బాగుద్ది. బొక్కొత్తదే బొక్కొత్తదే. ఉన్న ఈఎంఐలు, క్రెడిట్ కార్డు బిల్లు టయానికి కట్టక సివిల్ స్కోర్ సంకనాకింది అక్కడ.
ఓహో, అందుకా పెళ్ళాన్ని పర్మిషన్ అడుగుతున్నా. లేదంటే ఓన్ డెసిషన్ తీసుకుని కారు కొనేసుకుంటావు కదరా.
కాదు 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 కాదు.
బంగారం కొంటే బాధల్లో ఉన్నప్పుడు బయట పడేస్తుందిరా బొండముక్కు సచ్చినోడా.
కారు కొంటే బయటకు వెళ్ళినప్పుడు ఎండకి వానికి కాతదే కండసేమోహందానా.
ఈడిండో బంగారం తాకట్టు పెడితే లోన్ వత్తది.
కారు మీద కూడా ఫైనాన్స్ వస్తుంది.
బంగారం వేసుకుని వెళ్తే 10 మందిలో పరువు నిలబడుద్ది.
పెద్ద కారు వేసుకెళ్తే అదే 10 మందిలో లెవెల్ పెరుగుద్ది.
హిందూ మహాసముద్రం అంతా ఇది ఇంటి ముందున్న మురుగుంట్లో పడి సచ్చాడంట.
అయ్యో పాపం, మురికి బట్టలు ఉతకడానికి అలా ఆవిడ ఎంత కష్టపడి ఉంటుందో కదా.